ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ TV MEDIA కు స్వాగతం.
భక్తి టీవీ వేడుకలు ఎంత అద్భుతంగా జరిగాయో, షాద్నగర్లో అద్భుతమైనటువంటి వేడుకలు కోటి దీపోత్సవాన్ని ఛత్రపతి శివాజీ సాంస్కృతిక సంస్థ వారు భక్తి శ్రద్ధలతో అత్యద్భుతంగా నిర్వర్తించారు. మహేష్ శాస్త్రి, మా భద్రేశ్వర శాస్త్రి వీరందరూ కూడా కలిసి వైదికంగా చక్కగా చేశారు. షాద్నగర్ వాసులందరి యొక్క భాగ్యం ఈ ప్రాంతమంతా సుఖశాంతులతో వర్ధిల్లాలి అని ఆకాంక్షిస్తూ అందరికీ ఈ దీపోత్సవ ఫలితం అందుతుంది. ఇక్కడ ఈ ప్రాంతం అంతా సుభిక్షమై ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ కలుగుతుంది అని ఆశిస్తున్నాను.
కార్తీక దీపోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అందరికీ.
కార్తీక కోటి దీపోత్సవం సందర్భంగా.
ఎందుకంటే ఈరోజు షాద్నగర్ షాద్నగర్ అందరూ ఇక్కడికి విచ్చేసి ఈ గ్రౌండ్లో ఉన్నారా అన్నంత సంతోషాన్ని కలిగి కలిగించినటువంటి మరి ఈ యొక్క నిర్వాహకులకు, అలాగే మరి వచ్చేసినట్టు విచ్చేసినటువంటి ముఖ్య వక్తలు, మన అధికారులు, ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా మరి శుభాకాంక్షలు. ఎందుకంటే దీపం అంటేనే దీపం అంటే లక్ష్మి, లక్ష్మి అంటేనే దైవం. కాబట్టి దీపంలో ఉన్నటువంటి మహాశక్తి ఇంకెక్కడ లేదు, దేంట్లో లేదు. ఇందాక చెప్పినట్టు పంతులు గారు చెప్పినట్టు మరి రోజు దీపం వెలగాలి. మరి ఈరోజు ఇక్కడ వెలిగినంత మాత్రాన కాదు, మనం ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా దీపం ఏ రోజు కూడా వారు చెప్పినట్టు మరి ఏ రోజు కూడా దీపంకు వేరే విధంగా ఆలోచించకుండా ప్రతి నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దీపం పెట్టుకుంటే ఈ దీపోత్సవం యొక్క మరి విశిష్టత తెలుస్తుంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా మరి దీపంలాగా వెలగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
షాద్నగర్ పట్టణంలో సువిశాలమైన మైదానంలో కోటి దీపోత్సవం జరుపుడు చాలా సంతోషకరం. షాద్నగర్ ప్రజలకు, షాద్నగర్ మహిళామణులకు ముఖ్యంగా వందనాలు. ఎందుకంటే ఇంత చలిలో కూడా కార్తీక దీపం అంటే ఒక కోటి దీపోత్సవం హైదరాబాద్లోనే కాదు షాద్నగర్ కూడా జరుపుకుంటున్నందుకు వారందరికీ, మాతృమూర్తులందరికీ మరొక్కసారి వందనాలు. ఇంత చక్కటి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, ఇక్కడికి వచ్చిన షాద్నగర్ పుర ప్రముఖులకు, అలాగే వేద ఆశీర్వచనాలు చేసిన పురోహితులకు, అంటే ప్రవచనాలు ఇచ్చిన పురోహితులకు అందరికీ మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమాలు మా షాద్నగర్ చేసినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా నిర్వాహకులకు ఎంత కొనియాడినా చాలా తక్కువనే. ఎందుకంటే ఇంత చక్కటి ప్రోగ్రాం షాద్నగర్లో దిగ్విజయంగా రెండో సంవత్సరం కూడా కంప్లీట్ చేసినందుకు వారికి హృదయపూర్వక వందనాలు. ఇలాంటి ప్రోగ్రాంలు మున్ముందు మీరు చేస్తూనే ఉండాలి. మాలాంటి వారి సహకారాలు ఎల్లవేళలా ఉంటాయి. షాద్నగర్ అభ్యున్నతికి తోడ్పడుతున్న మీ అందరికీ మరొక్కసారి వందనాలు.
యో వేదాం బ్రహ్మణా వేదాం బ్రువేణాం
Thank you.
తస్మై.
ఈ ఈ సంవత్సరంలో రెండో రోజు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది.
ఒకసారి ఆ వాయిద్యాల వాయించేటటువంటి వాళ్ళలో ఒక స్వామీజీ అల్పాహారం కావాల్సిందిగా విజ్ఞప్తి.
మరి ఈ కార్యక్రమంలో బాచనపల్లి సంతోష్ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రసంగం అద్భుతంగా మరి ఈ యొక్క హిందూ ధర్మ రక్షణ కోసం మనందరం కూడా నిలబడాల్సినటువంటి కర్తవ్యాన్ని గురించి చెప్పడం జరిగింది. ఈ యొక్క హిందువులకు కార్తీక మాసం అనేది చాలా అద్భుతమైనటువంటి గొప్ప మాసం. మరి ఈ మాసంలో చేసేటువంటి పూజలు ఎన్నో జన్మ జన్మలో జరిగేటటువంటి మన యొక్క కర్మలను మరి వాటికి ఒక మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి మాసం అనేటటువంటి ఒక నమ్మకం హిందూ యొక్క సంస్కృతిలో ఉంది. మరి ఈ యొక్క హిందూ సంస్కృతిని మనందరం కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. హిందుత్వం అంటేనే ఒక జీవన విధానం. మరి సర్వే జనో సుఖినో భవంతు అని చెప్పి ఒక గొప్ప సంస్కృతిని ప్రపంచానికి అందించినటువంటి ఏకైక ధర్మం అది హిందూ ధర్మం.
దయచేసి క్యూ పద్ధతి పాటించి భోజన కార్యక్రమాన్ని ముగించుకోవాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము. తర్వాత అదేవిధంగా మంగళ వాయిద్యాలు వాయించేటటువంటి ఆ సమూహంలో ఒక స్వామీజీ ఉన్న ఉన్నారట.
ఈ ధర్మం కాపాడి ఉంటేనే మరి ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. కేవలం మనుషులే కాదు, ఈ యొక్క భూప్రపంచంలో ఉన్నటువంటి పశుపక్షాదులన్నీ కూడా సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి ఏకైక ధర్మం మరి ఈ యొక్క హిందూ ధర్మం.
వారు ఇక్కడ వేదిక దగ్గరికి వచ్చి శరణాన్ని అల్పాహారం అల్పాహారం మీ కొరకు తీసుకొచ్చారు.
కాబట్టి మరి దీన్ని మనందరం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సామూహికమైనటువంటి దీపోత్సవ కార్యక్రమాల్లో మరి మనలో కూడా ఒక ఐక్యతను, సమాజంలో ఒక శక్తి వస్తుందని చెప్పేసి ఒక నమ్మకంతో.
ఇక్కడ వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః శ్రీలకేభ్యశ్చ
భ్యస్తవో నమో నమో రతిభ్యో రతేభ్యస్తవో నమో నమో రతేభ్యః
రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః సంగ్రహేతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులారేభ్యః కర్మారే
సేనాభ్యః సేనానిభ్యస్తవో నమో నమః శత్రుభ్యः సంగ్రహేతృభ్యస్తవో నమో నమః రథకారేభ్యస్తవో నమో నమః కులారేభ్యः కర్మారేభ్యస్తవో నమో నమః పుణ్యస్థేభ్యः
నిషాదేభ్యశ్చ వో నమో నమః ఇష్కృద్భ్యో దండకృద్భ్యశ్చ వో నమో నమో
విశ్వృద్భ్యో దన్వకృద్భ్యస్తవో నమో నమో మృగయుభ్యస్వనిభ్యస్తవో నమో నమః స్వభ్యస్వపదిభ్యస్తవో నమః.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పతయే చ నమో నీలగ్రీవాయ చ
నీలగ్రీవాయ శశికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో
నమో గిరిశాయ చ దివిష్టాయ చ నమో మేధస్థమాయ చ
నమో పీఠస్థమాయ చేశుమదే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో వృద్ధాయ చ సంవృత్
వామనాయ చ నమో బృహతే చ వర్షీయతే చ నమో వృద్ధాయ చ సంవృత్వనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమ ఆసవే చాధిరాయ చ క్రియాయ చ శీభ్యాయ
నమ అగ్రియాయ చ ప్రథమాయ చ నమ ఆసవే చాధిరాయ చ నమః శీఘ్రియాయ చ శైభ్యాయ చ నమో.
సుందరాస్యా అరవిందాసన సుందరీ ముపాసే మాలా కుంభీంచడమరుం శూలం శంఖం సుదర్శనో దధానౌ భక్తవరదౌ దత్తాత్రేయం నమామ్యహం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకర.
ఇష్టంగా ముందుకొచ్చి ఈ దీపోత్సవ కార్యక్రమం ఇది ద్వితీయ సంవత్సరం. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరగాలి అనేసి ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యంలో కమిటీలో ఉన్న ప్రతి member twenty four by seven అన్నట్టుగా ఈ ట్వంటీ డేస్ నుంచి మామూలుగా ఇబ్బంది పడలేము మేము. నిద్ర లేకుండా ఎట్లా జరుగుతుందో ఎట్లా జరుగుతుందో అని టెన్షన్తో స్టార్ట్ చేసిన ప్రోగ్రాము నిన్న కొంచెము ఎట్లా ఉంటుందో అని భయం వేసిన ఈ రోజు మాత్రం మాకు మనస్ఫూర్తి మనసు నిండిపోయింది. అసలు చెప్పడానికి లేదు, మాటలు రావట్లేదు మాకైతే ఈరోజు. ఎందుకంటే ఎక్కడో హైదరాబాద్లో మొదలుపెట్టిన కోటి దీపోత్సవము షాద్నగర్ ప్రజలం ఎంత అదృష్టవంతులము అనేది ఈరోజు ఇంకా ఘనంగా నిర్వహించుకున్న కోటి దీపోత్సవం వల్ల మరొకసారి రుజువైంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా జరిగింది. ఇక ఫ్యూచర్లో కూడా మన షాద్నగర్ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అదృష్టవంతులుగా మనకు అనుకోవాలి. ఇక ముందు మనం సిటీ పోవాల్సిన అవసరం లేదు. మన షాద్నగర్లోనే అంతకంటే పెద్ద ఎత్తున హైదరాబాద్లో నిర్వహించే కోటి దీపోత్సవం కంటే పెద్ద ఎత్తున సామూహికంగా ప్రతి ఒక్కరు వాళ్ళ వంతు కృషితో వాళ్ళ వం- వాళ్ళకు తోచినంత ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఇంత పెద్దగా, ఇంత ఎత్తున ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా షాద్నగర్ చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, ప్లస్ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న పెద్దలకి, ప్రతి ఒక్కరు అతిథులు మమ్మ మేము వెళ్ళి ఆహ్వానింపగానే మాకు వాళ్ళు టైం ఇచ్చి దాదాపుగా గంట రెండు గంటలైనా ఇక్కడ వెయిట్.